ప్రజెంట్ అయితే బెజ్జలు పెడతాం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఈ పైప్ లైన్ అయితే చెయ్యాలి. ఈ sanitary pipe line, water pipe line అయితే చెయ్యాలి. ఇది చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే షింక్లోకి ట్యాప్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ కింద కూడా పైపు కూడా పెట్టేయటం జరిగిందనమాట. చూడండి, ఈ షింకులో పైప్ అయితే ఆ కింద నుంచి ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసి బాత్రూంలోకి ట్యాపు, ఇక ఈ పైన వచ్చేసి కిచెన్లో ట్యాపు, ఇది బాత్రూంలోకి. ఇదిగోండి, ఇది మంచినీళ్ళ పంపు వచ్చినప్పుడు మాత్రమే పట్టుకునేది. అది రెగ్యులర్గా పంపులు అయితే రావు. మంచినీళ్ళ పంపు పొద్దున సాయంత్రం వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు డ్రమ్ముల్లో కానీ బకెట్లో కానీ పట్టుకునేదాన్ని. కానీ ఇక షింక్లో ఒకటి ఇవ్వటం జరిగింది, బాత్రూంలో ఒకటి ఇవ్వటం జరిగింది. ఇక sanitary line, water line ఇలా లాగడం అయితే జరిగింది. ఇదిగోండి, శానిటరీ పైప్ అయితే ఇక పెడతాం జరిగింది. ఇక ఇది వచ్చేసి వాటర్ పైప్ అనమాట. దీన్ని ఇలా పెట్టేసి క్లాంప్ కొట్టేస్తే సెట్ అయిపోద్ది. ఇలా పెట్టి క్లాంప్ కొట్టేస్తే మొత్తం సెట్ అయిపోద్ది అనమాట. పంపు అయితే వచ్చేసిందంట. పంపు వచ్చేలోపు పంపులు కూడా తీసుకొచ్చేసి బిగించేస్తారు. ఎందుకంటే మిగిలిన సామాను రిటర్న్ ఇచ్చేసి కావాల్సినవి తెచ్చుకుంటే సామాను వేస్టేజ్ అవ్వకుండా ఉంటే కస్టమర్ కూడా మనం సామాను వేస్ట్ చేయకూడదు కదా. అందుకని పంపులు అయితే లాస్ట్ తెచ్చుకుందాం అని చెప్పి పంపులు అయితే తేలేదు. ఇక మిగిలిన సామాను 2-3 ఐటమ్స్ మిగిలినాయి, అవి ఇచ్చేసి పంపులు తీసుకొచ్చి బిగించేసి ఇంక వీటికి క్లాంపులు కొట్టేస్తే అయిపోద్ది.
పైప్ లైన్ అయితే నేను ఇలాగ సెట్టింగ్ అయితే చేశాను. హోల్స్ నేనే పెట్టుకొని ఆ వాటర్ లైన్తో పాటు శానిటరీ పైప్ లైన్ కూడా నేనే దాన్ని చేశానన్నమాట. ఎందుకంటే చిన్న పని కోసం శానిటరీ మేస్త్రి రమ్మంటే రాకపోవచ్చు.
ఇదిగోండి, మొత్తానికి పని అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ట్యాప్ అయితే బిగించాను అనమాట. పంపు వచ్చినప్పుడు వాటర్ అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ ఈ బేసిన్లో లీక్ అవ్వకుండా ఇలా ఎంసీలు పెడతాం అయితే జరిగింది. ఇక షింక్లో ట్యాప్ అయితే వచ్చేసింది అనమాట. తర్వాత వేస్ట్ వాటర్ వెళ్ళేదానికి కూడా మన పైపు పెట్టేయటం జరిగింది. పైపు పెట్టేసి మొత్తం కంప్లీట్ అయితే వర్క్ అయితే అయిపోయింది. ఇది బాత్రూంలోకి వెళ్ళిన పైపు అనమాట. ఇది మొత్తం కంప్లీట్ అయితే వర్క్ అయిపోయింది. ఇక వేస్ట్ వాటర్కి షింక్లో పంపుకి అయితే ఇలా ఇవ్వటం జరిగింది. ఇక్కడ కదలకుండా.